నారా లోకేష్కు Z category భద్రత. ఆయుధాలతో ఈరోజు రానున్న 30 మంది సిబ్బంది. రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న tdp నేత నారా లోకేష్కు అపాయం ఉండటంతో భద్రతను పెంచుతూ కేంద్ర ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం లోకేష్కు Z category ప్రకారం సిఆర్పీఎఫ్ బలగాలతో భద్రత కల్పించనున్నారు. ఇందులో ఆదివారం 33 మంది కేంద్ర బలగాలకు చెందిన సిబ్బంది ఆయుధాలతో లోకేష్ ఇంటికి చేరుకున్నారు. కాగా ycp ప్రేరేపిత దాడులు, నక్సలైట్ల హెచ్చరికలు, రాష్ట్ర ఇంటెలిజెన్స్ రిపోర్టుల ఆధారంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. గతంలో లోకేష్ తండ్రి చంద్రబాబుపై హత్యాయత్నం జరగ్గా తీవ్ర గాయాలతో బాబు బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ప్రస్తుతం ఆయనకు Z+ category భద్రత ఉంది. ycp అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్కు security review committee Z category కల్పించాలని చేసిన సిఫారసులను పక్కనపెట్టి why category భద్రతను ఇచ్చింది. కక్ష సాధింపు చర్యలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేసిందని, లోకేష్కు తగిన భద్రత కల్పించాలని కోరుతూ ఆయన భద్రతా సిబ్బంది చాలాసార్లు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు, గవర్నర్, హోంశాఖకు లేఖలు రాశారు. ఇదే వ్యూవర్స్.